నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి డి కామేశ్వరి గారు రచించిన మనిషి మారలేదు అనే ఒక చక్కటి కథను విందామండి. ఆ రోజు సీతకి రోజులా 6 గంటలకు కాక 5 గంటలకే తెల్లవారింది. పెరట్లో ఆరు బయట మంచం వేసుకుని పడుకున్న సీతకు ఆ రోజు లేవగానే రోజు మామూలుగా కనిపించే మల్లె చెట్టు, మందార చెట్టు, పారిజాతం చెట్టు అన్నీ సినిమాలో లాగా సంతోషం పట్టలేక ఊగిపోతున్నట్లు అనిపించాయి. రోజు గోలగా అనిపించే పిచ్చుకలా కాకుల గోల ఆ రోజు కిలకిలా రావాలుగా వినిపించాయి. రోజు నీరసంగా నిర్లిప్తంగా లేవక తప్పదన్నట్లు లేచే సీత చెంగున మంచం దిగి లోపలికి నడిచింది. కాఫీ కుంపటి, బొగ్గుల డబ్బా, బిందెలు, గిన్నెలు, కూరల బుట్ట, బియ్యం డబ్బా, మాసిన ఆయిల్ చీరలు, కుక్కి మంచంలో పడుకుని మూలిగే పక్షవాతం తల్లి. విసుగ్గా కనిపించే ఈ దృశ్యాలేవి సీతకు విసుగనిపించలేదు ఆ రోజు. చకచక కాఫీ పని వంట పని కానిచ్చి తల్లికి స్నానం చేయించి భోజనం పెట్టడం, తన స్నానం భోజనం అన్నీ పూర్తి చేసి 9:30 కల్లా ఆఫీసుకు బయలుదేరిపోయింది. ఏనాడు 10:30 లోపల ఆఫీసుకు చేరని సీత ఆనాడు 10 గంటల తర్వాతే 6 గంటలైపోతుందేమోనంత ఉత్సాహంతో గబగబా అడుగులు వేసింది. బస్టాప్ చేరుకుంది. సాయంత్రం 6 గంటలు. సీత జీవితంలో ఆ రోజు 6 గంటలకు ప్రాముఖ్యం ఉంది. 6 గంటలకి గార్డెన్స్ దగ్గర మీకోసం చూస్తూ ఉంటాను, వస్తారా? వస్తారు కదూ అన్న మూర్తి మాటలు తప్ప సీతకి రోడ్డు మీద కోలాహలమేమీ వినిపించడం లేదు. సీతని మూర్తి గార్డెన్కి రమ్మని పిలిచాడు. ఇన్నాళ్లకు ఇన్నేళ్లకు ఆమెను ఓ స్త్రీగా గుర్తించి ఓ పురుషుడు మాట్లాడాడు, ఆహ్వానించాడు. ఆనందంతో సీతకు మతిపోయింది ఆ రోజు. పుట్టిన 30 ఏళ్లకి సీత ఓ పురుషుడి దృష్టిని ఆకర్షించింది అంటే సామాన్యమైన సంగతి కాదు. మగవాళ్ళని ఆకర్షించే ఏ అందమూ లేదు సీతకి. చామన ఛాయ రంగుతో, 5 అడుగులు దాటని పొడుగుతో, ముందుకు తోసుకొచ్చిన పళ్లతో, భుజాలు దిగని జడతో, ఏ కళాకాంతి లేని ముఖంతో ఉండే సీతను ఏ మగాడు వలచలేదంటే ఆశ్చర్యం అక్కర్లేదు. సీత తండ్రి బ్రతికుండగా తల తాకట్టు పెట్టైనా ఓ 3-4 వేలు తెచ్చి సీత పెళ్లి చేసి బరువు దించుకుందామని విశ్వ ప్రయత్నం చేశాడు. అంత తక్కువ ధరకి సీత లాంటి ఆడపిల్ల మెడలో పుస్తకట్టడానికి ఏనాదుడు కనపడకపోవటంతో ఆ దిగులుతోనే ఆయన కన్నుమూశాడు. ఆ ఉన్న ఒక్క ఆధారం తెగిపోవటంతో మెట్రిక్ చదువు ఆధారంతో ఆడపిల్లల ముగ్గురులో ఆఖరిదైన సీత ఆ ఇంటి భారం చేపట్టక తప్పలేదు. 5-6 ఏళ్ల నుంచి ఉద్యోగం చేస్తున్నా, మగవాళ్ల మధ్య రోజూ మసలుతున్నా సీత అనే అమ్మాయి ఉన్నట్టు ఏ మగాడు ఏనాడు గుర్తించలేదు ఆఫీసులో.
టైపిస్ట్ సుమతి, స్టెనో వాసంతితోనే అందరూ ఎందుకు మాట్లాడతారో, టీ కాఫీలు వాళ్ళిద్దరికే తెచ్చి అందరూ ఎందుకు అందిస్తారో, వాళ్ళిద్దరి పని నేనంటే నేనని ఎందుకు పోటీలు పడి చేస్తారో, తనతో అందరూ ఎందుకు అలా ఉండరో సీతకు చాలా రోజులు కానీ అర్థం కాలేదు. అర్థమయ్యాక ఉక్రోషం వచ్చింది. ఆ ఉక్రోషం ఎవరి మీద చూపాలో తెలియక తనను తానే అసహించుకోసాగింది. ఆ అసహ్యం కొన్నాళ్లకు నిర్లిప్తతగా, ఉదాసీనతగా మారింది. ఈ గానుగద్దు జీవితం ఎంత రోత పుట్టించినా, బ్రతకాలనే ఇచ్చ లేకపోయినా చావటం ఎలాగో తెలియని సీత అలాగే రోజులు నెట్టుకొస్తుంది. సీతకు 30 నిండి ఏడాది దాటింది. తనకింక పెళ్ళవుతుందని, తన జీవిత చరిత్రలో మొగుడు, పిల్లలు, సంసారం అన్న చాప్టర్లు ఎప్పటికీ నిండవని సీతకి ధృవపడిపోయింది. అలాంటి సీత చీకటి జీవితానికి ఓ చిన్న వెలుగు రేఖ కనపడింది. ఆ రేఖ పేరు మూర్తి. మూర్తి ఆ ఆఫీస్కొచ్చి 2 నెలలవుతోంది. ఎవరు వస్తున్నారో ఎవరు వెళ్తున్నారో సీతకు అక్కర్లేని సంగతులు. ఎవరొచ్చినా వెళ్ళినా సీతకు సంబంధించని సంగతులుగా సీతేగాక తక్కిన వాళ్ళు కూడా నిర్ణయించడంతో ఆ ఆఫీస్కు మూర్తి వచ్చిన సంగతి సీతకు చాలా రోజులు కానీ తెలియలేదు. ఓనాడు ఏదో కాగితం రెఫరెన్స్ కోసం మూర్తి వచ్చి మాట్లాడాక మూర్తి అన్న మనిషి ఆ ఆఫీస్కి వచ్చినట్లు తెలిసింది సీతకి. సీత దృష్టిలో ఏ ప్రాముఖ్యత లేదు. తర్వాత ఓ నెలకి కాబోలు బస్టాప్ దగ్గర మూర్తి యథాలాపంగా పలకరించాడు. మీరు ఎక్కడండి ఉండటం అంటూ మాట్లాడాడు. మాట్లాడింది 4 మాటలే అయినా జవాబు చెప్పడానికి సీత తబ్బిబ్బైపోయింది. బహుశా ఓ మగాడు తనతో మాట్లాడటం అదే మొదటిసారి అవటం వల్ల చెమట పట్టింది, మాట తడబడింది. ముఖంలోకి చూడకుండానే ఎలాగో చెప్పింది. మరొకసారి, ఏమండి మీరెందుకు మరీ అంత ముభావంగా ఉంటారు, ఆఫీసులో ఎవరితోనూ మాట్లాడరేం అని మామూలుగా అడిగిన ఆ ప్రశ్నకు సీతకు దుఃఖంతో గొంతులో ఏదో అడ్డం పడింది. నాతో ఎవ్వరూ మాట్లాడరు, నేనేం చేసేది అంటూ ఆవేదన అంతా వెళ్ళబోసుకోవాలన్నంతగా అనిపించింది. ఆప్తుడిగా కనిపించాడు మూర్తి ఆ క్షణాన. కానీ ఆ మాట ఎలా చెప్పాలో తెలియక అదేదో తన స్వభావం అన్నంత తేలిగ్గా చిన్న నవ్వు నవ్వింది. ఓ 4-5 సార్లు మూర్తి ఏవేవో మామూలు మాటలు మాట్లాడాడు. సీతకు ఏదో చిన్న ఆశతో పాటు కాస్త ధైర్యం కూడా వచ్చింది. ఆఫీసులో రోజులో ఎప్పుడో ఒకప్పుడు మూర్తి పలకరించకపోతే తనే చొరవ చేసి కలగ చేసుకుని మాట్లాడేంత ధైర్యం వచ్చింది సీతకి. ఓ నెల రోజులు గడిచేసరికి మూర్తి సీత చనువుగా మాట్లాడుకునే స్టేజ్కి వచ్చారు. మూర్తి కాఫీకి పిలిస్తే నిస్సంకోచంగా, నిరభ్యంతరంగా, సంతోషపూర్వకంగా వెళ్ళింది. తర్వాత బస్టాండ్ వరకు జంటగా వెళ్లేందుకు ఏమాత్రం సందేహించలేదు సీత. ఆఫీసులో గుసగుసలు, వెక్కిరింతలు, వేళాకోళాలు అన్నింటినీ భరించి నిర్లక్ష్యం చేయగలిగింది. మూర్తి ఉద్దేశం ఏమిటో సీతకు తెలియదు. మూర్తి గురించిన వివరాలు ఆరా తీసే ఓపిక, పట్టించుకునే స్థితి లేదు. కానీ మూర్తి ఒంటరిగా ఓ గదిలో అద్దెకుంటున్నాడన్న విషయం మాత్రం సీతకు తెలుసు. అందరూ హేళన చేస్తున్నా, వ్యంగ్యంగా విసుర్లు విసురుతున్నా లెక్క చేయకుండా తనతో మాట్లాడుతూనే ఉన్నాడంటే నిజంగానే తన మీద ఇంట్రెస్ట్ ఉందనటానికి ఇంతకన్నా ఏం నిదర్శనం కావాలని నమ్మింది సీత. పొంగిపోయింది.
ఎండి నేల రాలిపోతుందన్న తన జీవనలతకు లభ్యమైన ఈ కాస్త ఆలంబనని దూరం చేసుకోకూడదని నిర్ణయించుకుంది సీత మనసులో. ఆమె ఆరాటం అర్థం చేసుకోలేనంత అమాయకుడు కాడు మూర్తి. నవ్వుకున్నాడు మనసులో. ఏమోలో కాస్త జాలి కూడా తొంగి చూసింది. 6 గంటలైంది. అంతకు అరగంట ముందుగానే సీత పబ్లిక్ గార్డెన్స్ గేటు దగ్గర మూర్తి కోసం ఆరాటంగా ఎదురుచూస్తూ నిల్చుంది. రావాల్సిన దానికంటే ముందు వచ్చానని తెలిసినా క్షణ క్షణానికి వాచి చూసుకుంటూ రోడ్డు మీదకు దృష్టి సారించి అశాంతిగా నిల్చుంది సీత. 6:20కి మూర్తి కనపడగానే హృదయం మీద నుంచి పెద్ద బరువు దిగినట్లు ఫీల్ అయింది. సంతోషంతో మొహం వెలిగింది. సారీ, కాస్త ఆలస్యమైంది, చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నారా అన్నాడు. సీత అంతవరకు తను పడ్డ బాధ మరిచి, లేదు లేదు, నేను ఇప్పుడే వచ్చాను అనేసింది. పదండి లోపలికి వెళ్ళి కూర్చుందాం అన్నాడు. నడుస్తూ ఉండగా, ఇలా పిలిచినందుకు మీరేం అనుకోలేదుగా సీత మొహంలోకి చూస్తూ అన్నాడు మూర్తి. సీత కళ్ళరెప్పలు ఆర్పింది, తడబడుతూ నవ్వింది. ఊహో లేదు, ఏమనుకోవటానికి ఏముంది అంది. సీతగారు కూర్చున్న కాసేపటికి అన్నాడు మూర్తి. గారు వదిలేయండి, సీత అనండి చాలు. సీత ధైర్యంగా తలెత్తి చూస్తూ చనువుగా అంది. సీత మొహంలో భావాలు వెతకడానికి ప్రయత్నిస్తూ అన్నాడు మూర్తి. సీత, నువ్వెప్పుడూ ఇంత ఉదాసీనంగా ఎందుకుంటావు? ఎన్ని రోజుల నుండో చూస్తున్నాను అన్నాడు. ఉదాసీనత కాక తన బ్రతుకులో ఆనందం ఎక్కడుంది? జవాబేం చెప్పలేకపోయింది సీత. సీత, నిన్ను చూస్తే నాకు జాలి అనిపించింది చాలాసార్లు. ఆఫీసులో ఎవ్వరూ నీతో మాట్లాడరేం? అంత ఆదరంగా అతను అడుగుతూ ఉంటే సీతకు మనసులోని ఆవేదన అంతా విప్పి చెప్పుకోవాలన్నంత ఆవేశం వచ్చింది. నాలో ఏం ఉందని అందరూ నాతో మాట్లాడతారు? సుమతిలా అందం ఉందా? వాసంతి లాంటి ఫిగరు చలాకీతనం ఉందా? ఆమె గొంతు వణికింది. అయితే అందం లేనంత మాత్రాన మీరు ఓ మనిషి కాదా? మీకు ఓ మనసు ఉండదంటారా? ఉందని ఎవరో మీలాంటి సహృదయాలు అనుకుంటారు, కానీ అందరూ అలా అనుకోవద్దు. కృతజ్ఞతతో సీత కళ్ళు తడయ్యాయి. తర్వాత ఇద్దరూ కూర్చుని ఓ గంట మాట్లాడిన మాటలు సీత తలకెక్కలేదు. మూర్తికి తన అందంతో పని లేదు. తనని ఓ మనిషిగా, ఓ స్త్రీగా మాత్రం గుర్తించాడు. మూర్తి అందగాడు కాదు, అందుకే అతనికి అందం మీద గురి లేదు. అందం లేని వారి మీద సానుభూతి ఉంది. మూర్తితో మాట్లాడిన ఆ గంటలో సీతలో కొత్త కోరికలు చిగిర్చాయి. ఏవేవో ఆశలు రేకెత్తాయి ఆమె మనసులో. ఈనాటికి తన జాతకం తిరుగుతుంది కాబోలు. మూర్తి సహృదయత మీద సీతకెంతో నమ్మిక కలిగింది. మూర్తి మనిషి అందానికి కాక మనసుకు ప్రాధాన్యం ఇచ్చేట్టున్నాడు. అదే నిజమైతే తన బ్రతుక్కి ఓ అర్థం ఏర్పడుతుందన్నమాట. తను ఈనాటికి ఓ ఇంటికి ఇల్లాలవుతుంది. ఓ పురుషుడి హృదయంలో స్థానం సంపాదించుకుంటుంది.
సీత ఆలోచనలు చాలా దూరం కళ్ళెం లేని గుర్రంలా పరిగెత్తాయి. తర్వాత మూర్తి సీతతో ఒంటరిగా చాలాసార్లు మాట్లాడాడు. ఎన్నోసార్లు పార్కులో కలుసుకున్నారు. మరెన్నోసార్లు సినిమాలకు వెళ్లారు. మూర్తి ఎప్పుడు ఎక్కడికి రమ్మన్నా సీత అభ్యంతరం చెప్పకపోగా ఆనందంగా ఆమోదించింది. తన కలలు నిజమవబోతున్నాయని మురిసింది. తనను ఉద్ధరించడానికి దేవుడే మూర్తిగా దిగొచ్చాడని సీత ప్రగాఢ విశ్వాసం. రాత్రనక పగలనక మూర్తితో తిరిగే తిరుగుడు గురించి ఆఫీసులో, ఇంటి దగ్గర ఇరుగు పొరుగు అనుకునే అనే మాటలు సీత లక్ష్య పెట్టలేదు. మంచంలో పడుండే తల్లిని మభ్యపెట్టడానికి అట్టే కష్టపడలేదు సీత. 2 నెలలు గడిచిపోయాయి. సీతామూర్తి ఇద్దరూ చాలా సన్నిహితులయ్యారు. కనీసం సీత అలా అనుకుంది. ఎన్నో సందర్భాల్లో తనకెంతో చేరువగా వచ్చిన మూర్తిని అభ్యంతరపరచలేదు. అతని మీద ఆమెకు పూర్తి నమ్మకం ఉంది. అంత సన్నిహితులయ్యాక మూర్తి అడగబోయే మాట కోసం ఆతృతగా నిరీక్షించసాగింది సీత. మూర్తి హృదయం దగ్గర తలపెట్టి తన్మయత్వంలో ఉన్న క్షణాలలో ఎన్నోసార్లు ఇక్కడ నాకు కొంచెం చోటియ్యరు అని సినిమాల్లో లాగా అడగాలనిపించినా నోటి చివరిదాకా వచ్చిన మాటలను సిగ్గు వెనక్కు లాగేసేది. అడగాల్సింది మూర్తి కానీ తను కాదేమో. తొందరపడి తను తేలిపోతే మూర్తికి కోపం వస్తుందేమో. ఇంత సన్నిహితంగా వచ్చిన మూర్తి తను అడిగితే అపనమ్మకమాన నొచ్చుకుంటాడేమో. అనుమానాలతో, జంకుతో, సిగ్గుతో రోజులు గడిపేస్తుంది సీత. మూర్తి అడగబోయే మాట కోసం ప్రతిరోజు ఎదురు చూస్తూ ఉండగానే రోజులు దొర్లిపోసాగాయి. ఎవరి మాటలు ఎంత లక్ష్య పెట్టకూడదనుకున్నా తల్లికి జవాబు చెప్పాల్సిన స్థితి వచ్చింది సీతకి. మూర్తి సమక్షంలో మిగతా ప్రపంచాన్ని మర్చిపోయినా, లోకంతో నాకేమిటి అనుకున్నా ఒక్కర్తి కూర్చుని ఆలోచించుకుంటే ఇలా ఎన్నాళ్ళు అనే ప్రశ్న వచ్చేది సీతకి. నేనేం చేసినా నా ఇష్టం అంటే ఈ దేశంలో చుట్టూ ఉన్న మనుషులు, సంఘం ఊరుకోదు అన్న విషయం అర్థమవసాగింది సీతకి. ఇలా కాలయాపన మంచిది కాదనిపించింది. మూర్తి నిశ్చింతగా ఊరుకున్నా అతన్ని త్వరపెట్టాల్సిన అవసరం తనకుంది. చూచాయిగానైనా తన మనోగత అభిప్రాయం అర్థమయ్యేట్టు చెప్పాలి. మూర్తి మీద తనకెంత నమ్మకం ఉన్నా లోకం నమ్మాలి అతన్ని. సంఘం ముందు దోషులు కాకూడదు తాము. ఎన్నో రోజులు ఆలోచించి సందేహించి ఆఖరికి మర్నాడు అడగాలని సీత గట్టిగా నిర్ణయించుకుంది. సీత అరగంట నుంచి పార్కులో కూర్చుని మూర్తి కోసం నిరీక్షిస్తోంది. నిన్ననే ఆఫీసులో చెప్పింది. ఆశ్చర్యంగా ఎందుకు అన్నాడు మూర్తి. మీతో చాలా మాట్లాడాలి, ఒకటి అడగాలి అని ముసిముసి నవ్వులతో అంది సీత. సీత కళ్ళల్లో భావం అర్థం చేసుకోవటానికి మూర్తి గుచ్చిగుచ్చి చూశాడు. మూర్తి వస్తాడు, రాగానే ఎలా మొదలు పెట్టాలో, ఏమని అడగాలో ఇప్పటికీ ఓ 100 సార్లైనా రిహార్సల్స్ వేసుకుంది సీత. కనుచీకటి పడుతోంది. మూర్తి వస్తాడు, వచ్చి కూర్చుంటాడు. ఏం సీత, ఏమిటి సంగతి అంటాడు. తను అటూ ఇటూ చూసి చప్పున అతని గుండెల్లో ముఖం దాచుకుంటుంది. నేనేం అడుగుతానో ఊహించలేరు, నాకేం కావాలో మీకు తెలియదా అంటుంది. ఓహో, నాకు తెలియదే అంటాడు మూర్తి చిలిపిగా నవ్వుతూ.
నీవు కావాలి, శాశ్వతంగా నా వాడివి కావాలి. నాకింతకంటే ఏం కావాలి? మూర్తి, నన్ను నీ దాన్ని చేసుకో నలుగురు సమక్షంలో అంటూ సిగ్గు విడిచి చెప్పేస్తుంది. పిచ్చి సీత, దానికింత సందేహం ఎందుకు? నేనే చెప్దామనుకుంటున్నాను ఇవాళో రేపో. అసలు నీకు ఇలాంటి సందేహం ఎందుకు రావాలి? ఆ మాత్రం నా మీద నమ్మకం లేదా అంటూ ప్రేమగా దగ్గరకు తీసుకుంటాడు. లేదు లేదు, నీ మీద నమ్మకం లేక కాదు, కానీ ఈ పాడులోకం ఒకటి ఉందిగా నొచ్చుకుంటూ సంజాషి ఇస్తుంది తను. అవును నిజమే, ఇన్నాళ్ళు ఆ మాటే ఆలోచించలేదు సీత. నేను నిన్ను బాధ పెట్టానా? ఇదిగో రేపే వెళ్ళి రిజిస్టర్ ఆఫీసులో మన పేర్లు రిజిస్టర్ చేయిస్తాను. మళ్ళీ నెలనాటికి మనం భార్యాభర్తలమైపోతాం. Okay, are you satisfied now అంటూ చిలిపిగా నవ్వుతాడు. సిగ్గుతో సీత మూర్తి గుండెల్లో ముఖం దాచుకుంటుంది సర్వం మరిచి. కళ్ల ముందు పరుచుకున్న రంగుల కలను చెదరగొడుతూ పక్కనే ఎవరి ట్రాన్సిస్టర్లో నుంచో వినవస్తున్న తెలుగు వార్తలు విని సీత ఉలిక్కిపడి చుట్టూ చూసింది. 7 గంటలైంది. అప్పుడే 7 అయిందా? చుట్టూ పరుచుకున్న చీకటిని, ఆ చీకటిని చీల్చే ప్రయత్నంలో వెలిగే ట్యూబ్ లైట్లని చూసి గాబరా పడింది. మూర్తి ఇంకా రాలేదు. 6 గంటలకు వస్తానని ఎందుకు రాలేదు? ఇవాళ ఆదివారం, ఏం పని ఉంటుంది? వస్తుంటే ఎవరన్నా స్నేహితులు అడ్డు తగిలారేమో, వాళ్ళను వదుల్చుకుని వచ్చేసరికి ఆలస్యం అవుతుంది కాబోలు. మూర్తి రాడేమో అన్న అనుమానము భయము సీతకెంత మాత్రం కలగలేదు. సీత కళ్ళు చీకటిని చీల్స్తూ కనపడినంత మేర మూర్తి కోసం ఆరాటంగా వెతుకుతున్నాయి. సెకన్లు నిమిషాలుగా, నిమిషాలు గంటలుగా మారుతున్నాయి. ప్రేమ వేరు, పెళ్లి వేరు. ప్రేమించడం హాబీ కానీ పెళ్ళట్టం కాదు. అవసరార్థం ఆడదాన్ని వాడుకోవటాన్ని ప్రేమ అనరు. మగవాళ్ల ప్రేమ కబుర్లు పెళ్లికి దారి తీయవు సీత, పిచ్చి సీత అంటూ తను చూసిన సినిమాలల్లో, చదివిన కథలల్లో వంచించబడ్డ అమ్మాయిలందరూ సీత చుట్టూ ముట్టి ఊపిరాడనీయకుండా ఎలుగెత్తి ఘోషిస్తున్నారు, భయపెడుతున్నారు. మూర్తి మీద ఉన్న నమ్మకంతో సీత అందరినీ బలవంతంగా దూరంగా నెట్టేసింది. ఆరిపోతున్న ఆశాదీపాన్ని ఎగద్రోసుకుంటూ తన మనసును తానే మభ్యపెట్టుకుంటూ అలా స్థాణువులా కూర్చుంది సీత మూర్తి కోసం చూస్తూ. 8 గంటలైంది. పూరి ఎక్స్ప్రెస్ పొగలు చిమ్ముతూ పరిగెడుతోంది. ఎప్పుడెప్పుడు వెళ్ళి సుపుత్రుణ్ణి చూస్తానా అన్న మూర్తి ఆరాటం రైలు కంటే వేగంగా పరిగెడుతోంది. 8:30 అయింది. వేషము మారెను, భాషలు నేర్చెను, అయినా మనిషి మారలేదు. ట్రాన్సిస్టర్లో నుంచి వినిపిస్తున్న రికార్డు ఎక్కడో కళ్ళ మాదిరి వినిపిస్తూ ఉంటే ఏదో కల కరిగిపోయినట్లు లేచింది సీత తడబడుతూ. కాళ్ళు తేలిపోతూ ఉండగా ఎలాగో వెళ్ళి బయట ఉన్న ఓ రిక్షాలో కూలబడింది సీత. పాపం సీత. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.